18 తారీఖు రోజున దళితులపై హమల్వాడి చౌరస్తాలో ఒకే కుటుంబం చెందిన వారిని నగ్నంగా చేసి మరియు బట్టలిప్పి కొట్టడం జరిగినది. ముత్యాల శ్యాంబాబు అనే వ్యక్తి అతని అనుచరులతో 20 మందితో దాడి చేసి మరియు వీళ్ళు గూండాయిజంగా వీళ్ళు మాదిగ మాదోళ్ళు, ఈ మరాఠోళ్ళు ఇంతే జాతి వాళ్ళు అని మరి తిట్టుకుంటూ వాళ్ళని కించపరుస్తూ వాళ్ళని కొట్టడం జరిగినది. మళ్ళా బట్టలు లేకుండా అంగంగా చేయడం జరిగినది. మళ్ళా మేము స్థానిక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు ఇయ్యతందుకు పోతే వాళ్ళు ఏమన్నారంటే ఇరు వర్గాల మీద 324 కేసు అయినది, మీరు వెళ్ళిపోండి అని చెప్పడం జరిగినది. దానివల్ల మేము ఎస్పీ గారికి మెమోరాండం ఇచ్చినాం. అతను కూడా, సార్ కూడా ఏమన్నారంటే మేము ఎంక్వైరీ చేసి కేసు బుక్ చేస్తామని చెప్పడం జరిగింది. ఈరోజు మేము మా దళితులపై అత్యాచారం జరుగుతున్నది, మళ్ళీ అన్యాయం జరుగుతున్నది. మా మహిళలు ఇద్దరు కూడా కొట్టడం జరిగినది. వాళ్ళు కూడా ఇప్పుడు గవర్నమెంట్ హాస్పిటల్లో చికిత్స పొందుతున్నారు. అందువలన మేము కలెక్టర్ గారికి మెమోరాండం ఇయ్యతందుకు పోతున్నాం. మా దళితులకు న్యాయం జరిగే వరకు ఈ పోరాటం చేస్తాం కాబట్టి చేస్తానే ఉంటాం. లేకుంటే మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం పెద్ద ఎత్తున చేయడం జరుగుతున్నది. ఎస్సీ ఎస్టీ కేసు పెట్టాలి.
దళితుల ఐక్యత! దళితుల ఐక్యత! దళితుల ఐక్యత!